మేం మేం చెప్తున్నాం కదా రామకృష్ణ పండితులు వస్తారు అని.
ఎప్పుడొస్తారు ఆచార్య?
ఎప్పుడొస్తారా? త్వరలోనే, త్వరలోనే వస్తారు. వారు ఆ స్వర్గం నుంచి రావాలి కదా, కాస్త ఆలస్యమై తీరుతుంది. అంటే మచిలీపట్నం నుంచి విజయనగరం రావడానికి కూడా సమయం పడుతుంది కదా. ఇక్కడ వారు స్వర్గం నుంచి వస్తున్నారు. మరి మనం మనం ఎదురు చూడటం మంచిది కదా మహారాజా.
ఆచార్యులు చెప్పేది నిజమే. మనం రామకృష్ణ పండితుని కోసం ఎదురు చూడ్డం మంచిది.
ఎక్కడ చచ్చాడి రామకృష్ణ పండితుడు?
గురువుగారు, ఇక రామకృష్ణ పండితుడు తిరిగి ఇక్కడికి రారేమో అని అనిపిస్తోంది.
రాడేమోనా? రాకపోతే ఇంకెక్కడికి వెళ్తాడు?
గురువుగారు, రామకృష్ణ పండితుడు తమలాగా మూర్ఖుడు కాదు. నా అభిప్రాయం ఏమిటంటే అతను మీలాగా ఆలోచించడు.
అసలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
గురువుగారు, తమరి మనసులో ఏమనుకున్నారు? రామకృష్ణ వచ్చినా సరే తమకు పోయేదేముంది అనుకున్నారు. కానీ రామకృష్ణ పండితుడు నిర్ణయించుకున్నట్టున్నాడు అతను ఇక్కడికి రాకూడదని, అలాగే హత్యారోపణ కింద మీకు శిక్ష పడాలి అని.
గురువుగారు, నాకైతే ఇప్పటి నుంచే తమరు పురికంబం మీద వేళ్లాడుతున్నట్టు కనిపిస్తున్నారు.
గురువుగారు, అది మేము లఘు సంఖ్యకు వెళ్ళాలి, అందుకు తమరు ఆజ్ఞాపిస్తే.
మాకు నీ మీద ముందు నుంచి అనుమానంగానే ఉంది. నువ్వెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. ఏం జరిగినా సరే అందరం కలిసే భరిద్దాం. ఇక్కడే ఉండు.
అప్పాజీ, అప్పాజీ, రామకృష్ణ పండితులు నగరంలోనే ఉండుంటే మరి వారు సభకెందుకు హాజరు కాలేదు?
ఏమీ తెలియదు మహారాజా, ఏం జరిగిందనేది.
అయితే మీరే ఏదో ఒకటి చేయండి.
మహారాజా, తమరు ఈ విషయమే మాతో గట్టిగా చెప్పండి.
అప్పాజీ, అయితే చెప్పండి, ఈ విషయంలో ఇప్పుడు ఏం చేయాలంటారు?
గురుదేవా, రామకృష్ణ పండితులు గారు ఇంతవరకు స్వర్గం నుంచి రానేలేదు. ఇప్పుడు ఏం చేయాలంటారు?
ఏం చేయాలి అంటే ఈ ప్రశ్న తమరు మమ్మల్ని ఎందుకు అడుగుతున్నారు?
మా అభిప్రాయం ప్రకారం మంగలి సత్తయ్యను ఆత్మస్వామిని కారాగారంలో పడేయాలి. ఇక తమరిని
మమ్మల్ని మమ్మల్నేంటి మంత్రి గారు?
మహారాజు గారు ఎలా ఆదేశిస్తే అలా.
మహారాజా, రామకృష్ణ పండితులు తప్పకుండా వస్తారు. వారు తప్పకుండా వస్తారు మహారాజా. వారికి ఏ హాని జరిగే ప్రసక్తే లేదు. మాకు నమ్మకం ఉంది మహారాజా. వారు వారు సురక్షితంగానే ఉన్నారు. నూరు శాతం సురక్షితంగానే ఉన్నారు.
తమరి ముఖంలో హావభావాలు నాకు అర్థం కావట్లేదు ఆచార్య. తమరు నన్ను చూసి సంతోషిస్తున్నారా లేక కోపంగా ఉన్నారా?
తమరు ఇప్పటి వరకు ఎక్కడున్నారు రామకృష్ణ పండితులు గారు?
స్వర్గంలో ఉన్నాను గురువుగారు, పంపించింది తమరే కదా. అక్కడ నాలుగు దిక్కులా ఆనందమే ఆనందం, వైభవం, సుఖము, అంతా శాంతిమయం. రంభ, ఊర్వశి, మేనక వాళ్ళందరి నాట్యం. కానీ ఇవన్నీ కేవలం అదృష్టవంతులకి మాత్రమే దక్కుతుంది, పుణ్యకార్యాలు చేసిన వారికే దక్కుతుంది. హా.
ఆ అయితే రామకృష్ణ పండితులు గారు చెప్పండి, స్వర్గలోకంలో మా తండ్రి గారు ఎలా ఉన్నారు?
ప్రణామాలు మహారాజా. మహారాజా, మేము స్వర్గంలో తమరి తండ్రి గారిని కలిశాము. వారు చాలా సంతోషించారు. ఏ విధంగా అయితే వారు కుమారుడు అంటే తమరు రాజ్యకలాపాలన్నీ చాలా చక్కగా చూసుకుంటున్నారో అది చూసి వారు చాలా సంతోషించారు. వారు తమరి కోసం ఆశీర్వచనాలు ఇంకా విజయనగర ప్రజలకి దీపావళి శుభాకాంక్షలు అందించమని చెప్పారు.
అద్భుతం! మాకు చాలా ఆనందంగా ఇంకా సంతోషంగా ఉంది. మా తండ్రి గారు తమరి ద్వారా మమ్మల్ని ప్రశంసించి అందరికీ శుభాకాంక్షలు పంపినందుకు. ఇంకా చెప్పండి రామకృష్ణ పండితులు గారు, మా తండ్రి గారు స్వర్గలోకంలో సౌఖ్యంగానే ఉన్నారు కదా? వారికి ఏ కష్టము, ఏ ఇబ్బంది, ఏ సమస్య లేదు కదా?
హా మహారాజా, వారు క్షేమంగానే ఉన్నారు. కానీ
కానీ ఏమిటి రామకృష్ణ పండితులు గారు? మాకు త్వరగా చెప్పండి, స్వర్గలోకంలో మా తండ్రి గారికి ఉన్న సమస్య ఏమిటి?
మహారాజా, ఒకటి కాదు, వారికి రెండు రెండు సమస్యలున్నాయి. చూడండి మహారాజా, ఒక సమస్య అయితే నా ముఖంలోనే కనిపిస్తుంది. పెరిగిపోయిన నా జుట్టు, గడ్డం, మీసం. స్వర్గంలో ఒక్క మంగలి కూడా లేడు.
తమరి తండ్రి గారి గడ్డం ఎంతగా పెరిగిపోయిందంటే అది స్వర్గం నుంచి పుడమిని తాగేలా ఉంది. ఇంకా జుట్టు మహారాజా, జుట్టయితే మర్రి చెట్టు వేర్లులాగా ఇరవై ఇరవై గజాలు పెరిగిపోయింది. అందుకే మీ తండ్రి గారు నన్ను స్వర్గానికి రమ్మని పిలిపించారు. అది నా ద్వారా ఈ సందేశం తమకి పంపించాలని.
ఏమిటా సందేశం?
కేవలం సందేశం మాత్రమే కాదు మహారాజా, వారి ఆదేశం కూడా. విజయనగర రాజ్యంలోని రాజమంగళైన మంగలి సత్తయ్యని వెంటనే వారికి సేవ చేయడానికి స్వర్గానికి పంపించాలి అన్నారు. అప్పుడే అతను వారికి పెరిగిన జుట్టుని, గడ్డన్ని, మీసాన్ని కత్తిరించగలుగుతాడు, శుభ్రం చేయగలుగుతాడు.
కానీ మహాశయ, స్వర్గంలో ఉన్నవాళ్లకు కూడా గడ్డాలు మీసాలు పెరుగుతాయా?
ఖచ్చితంగా పెరుగుతాయి. ఇక్కడ చూడండి, నావి పెరిగాయి కదా. నేను కూడా స్వర్గానికి వెళ్ళొచ్చాను కదా. ఏమిటి
అలాగే రామకృష్ణ పండితులు గారు, మరి రెండవ సమస్య ఏమిటి?
మహారాజా, తమరి తండ్రి గారి రెండో సమస్య ఏమిటంటే వారు స్వర్గలోకంలోనే కాకుండా వేరే లోకాలను కూడా చూసి రావాలనుకుంటున్నారు. అంటే వైకుంఠలోకం, కైలాసం, బ్రహ్మలోకం.
కానీ ఇందులో మేం వారికి ఏ విధంగా సహాయం చేయగలం? వారు స్వర్గలోకంలో ఉన్నారు కదా.
లేదు మహారాజా, తమరు వారికి ఏ సహాయమూ చేయలేరు.
అంటే
వీరు చేయగలరు, ఖచ్చితంగా చేయగలరు.
ఆత్మస్వామి. కానీ వీరు ఎలా సహాయం చేయగలరు?
అలానే ఎలా అయితే నన్ను స్వర్గానికి పంపించారో అలా. మహారాజా, తమరి తండ్రి గారికి ఒక సమర్థుడైన తాంత్రికుడు అవసరం ఉంది. ఎవరైతే వారిని వేరువేరు లోకాలకు పంపగలిగే ఏర్పాట్లు చేయగలరో వారు. నాకైతే ఖచ్చితంగా అనిపిస్తుంది ఈ పని చేయటానికి ఆత్మస్వామియే సరిగ్గా తగిన వ్యక్తి. వారు ఎక్కడి నుంచైనా ఎవరినైనా ఎక్కడికైనా పంపించేస్తారు. ఏమిటి
కానీ కానీ మహారాజా, ఏ వ్యక్తికైనా ఇలా అన్ని లోకాలలో తిరిగి రావడం సాధ్యం కాదు. ఇది అసంభవం మహారాజా.
అసంభవం అంటారేమిటి? తమరే కదా నన్ను స్వర్గలోక యాత్రకు పంపించారు. ఏమిటి పంపించారు కదా?
మహారాజా, నా వల్ల పొరపాటు జరిగింది. ఇదంతా అసత్యమే
నన్ను కూడా క్షమించండి మహారాజా. నాకు చితి మీద కూర్చోవాలని లేదు, నాకు చనిపోవాలని లేదు మహారాజా. భవిష్యత్తులో మళ్ళీ ఇటువంటి తప్పు ఎప్పుడు చెయ్యను మహారాజా. క్షమించండి మహారాజా.
మహారాజా. నేను ఇదంతా డబ్బు కోసమే చేశాను. నన్ను దయచేసి నన్ను క్షమించండి మహారాజా.
కానీ తమరే కదా రామకృష్ణ పండితుల వారిని స్వర్గలోకానికి పంపించారు.
మహారాజా, నేను నేను వారిని ఎక్కడికి పంపించలేదు మహారాజా. నేను రామకృష్ణ పండితులు గారిని ఎక్కడికి పంపించలేదు. నన్ను క్షమించండి.
గురువుగారు, పరిస్థితి చూస్తుంటే తమరి అంతిమ క్షణం దగ్గర పడినట్టుంది. బయటపడటం అసంభవంలా ఉంది.
రామకృష్ణ పండితులు గారు, ఏమిటి వారు చెప్పేది?
అవును మహారాజా, ఇది నిజమే. నేను స్వర్గానికి వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాను, విజయనగరంలోనే.
మరైతే తమరు ఇలా ఎందుకు చేశారు రామకృష్ణ పండితులు?
మహారాజా, తమరి ప్రశ్న నన్ను కాదు, ఈ తాంత్రికుణ్ణి అడగండి. ఇతను ఇప్పుడే తమరి ముందే స్వీకరించాడు, ఇతను ఎవ్వరిని ఎక్కడికి పంపించలేడు అని. ఇక స్వర్గానికి ఎలా పంపిస్తాడు? మరి ఇతను నన్ను చితి మీద పడుకోబెట్టాలనే పన్నాగం ఎందుకు పన్నాడు మహారాజా?
మహారాజా, ఇది ఖచ్చితంగా రామకృష్ణ పండితునికి విరుద్ధంగా చేసిన ఒక పన్నాగమే. చెప్పండి, ఈ పన్నాగం ఎవరు పన్నారు?
గురువుగారు, నా మాట వినండి. తమరు తమ తప్పును ఒప్పేసుకోండి. బహుశా అప్పుడు ఉరిశిక్షకి బదులు జీవిత ఖైదు శిక్ష పడే అవకాశమన్నా ఉంటుంది.
చెప్పండి, చెప్పండి, ఇది ఎవరి పన్నాగం?
మహారాజా, ఇది
గురుదేవా, మాకు తెలుసు ఈ పన్నాగం ఎవరిదో. ఈ పథకం మొత్తం రచించింది మేమే. మాకు తెలుసు తాంత్రికుడు రామకృష్ణ పండితుల వారిని స్వర్గలోకానికి పంపించడం అనేది కేవలం ఒక మోసమని. ఆచార్యులంటే అమాయకులు. వారు మా స్వర్గీయ తండ్రిగారి విషయం అనగానే భావోద్వేగానికి లోనయ్యి ఈ మూఢనమ్మకాలని నమ్మడం మొదలుపెట్టారు.
అవును మహారాజా, తమరు చెప్పింది అక్షర సత్యం.
మాకు తెలుసు గురుదేవా, ఈ పన్నాగం మొదలైన వెంటనే మేము దీన్ని అక్కడే పూర్తి చేసుండేవాళ్లం. కానీ మేమలా చేయలేదు. ఎందుకంటే రామకృష్ణ పండితులు ఈ సమస్యని ఏ విధంగా పరిష్కరిస్తారో మేము చూడాలనుకున్నాము.
మాకసలు తెలియనే తెలియలేదు మహారాజు కూడా ఈ పన్నాగంలో భాగమని. బాళా మహారాజా.
గురువుగారు, తమరు గత ఆరు జన్మల్లో ఏవో మంచి పనులు చేసే ఉంటారు. అందుకే ఈరోజు తప్పించుకున్నారు. లేకపోతే తమరు.
తాంత్రికులు ఆత్మస్వామి, మాకు తెలుసు తమరి ఈ పన్నాగం వీరిని స్వర్గలోకానికి పంపించడం అనేది ఒక నాటకమని. కానీ మేము తమరి ఈ పన్నాగంలో భాగం అయ్యాం. అందుకే మేము తమరిని క్షమించేస్తున్నాం. కానీ గుర్తుపెట్టుకోండి, మళ్ళీ ఇటువంటి తప్పులు చేస్తే మరణశిక్ష విధిస్తాం.
మహారాజా, మళ్ళీ ఇటువంటి తప్పు అస్సలు చెయ్యం మహారాజా, ఎప్పటికీ చెయ్యము.
నన్ను కూడా క్షమించండి మహారాజా. నాకు చితి మీద కూర్చోవాలని లేదు, నాకు చనిపోవాలని లేదు మహారాజా. క్షమించండి, క్షమించండి మహారాజా.
మంగలి సత్తయ్య, తమరికి క్షమాపణ అడగాల్సిన అవసరం ఏమీ లేదు. కానీ ఇక మీద తమరు జాగ్రత్త వహించండి. తమరి కలలు తమరి వరకు మాత్రమే పరిమితం కావాలి.
వేరే ఎవ్వరితో వాటి గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు.
అలాగే మహారాజా, తప్పకుండా.
ఇంకా మేము రామకృష్ణ పండితుని ఆలోచనతో సమ్మతిస్తున్నాము. స్వప్నం కేవలం స్వప్నం మాత్రమే. వాటిని నమ్మాల్సిన అవసరం ఏమీ లేదు.
మహారాజా, తమకి ఈ పన్నాగాలన్నిటి గురించి ముందే తెలుసా?
అవును రామకృష్ణ పండితులు గారు,
నేను నేను తమతో కొంచెం మాట్లాడాలనుకుంటున్నాను మహారాజా.
తమరు మా ప్రత్యేక గదికి రండి. రాజ్యసభలో ఈ విషయం గురించి చర్చించాల్సిన అవసరం ఎంత మాత్రమూ లేదు.
మహారాజా, తమకి తమకి మొత్తం అంతా తెలుసా? అయినా తమరు నన్ను చితి మీద కూర్చోనిచ్చారా?
రామకృష్ణ పండితులు గారు, మేము తమరిని పరీక్షించాలనుకున్నాం.
పరీక్ష? తమరు నన్ను పరీక్షించడానికి ఇదంతా చేశారా? అయ్యో భగవంతుడా, ఒకవేళ నాకేమైనా జరిగితేనో?
అరే అరే రామకృష్ణ పండితులు గారు, మేము తమకి వివరంగా చెప్తా ఉండండి. మహారాణి చిన్నాదేవికి తమరి మీద పూర్తి నమ్మకం ఉంది. ఏ సమస్య వచ్చినా, ఏం జరిగినా సరే తమరు అందులోంచి క్షేమంగా తప్పించుకుంటారని. మాకు ఈ విషయంలో కొంచెం అనుమానం ఉండేది. అందుకే మేము తమరిని పరీక్షించాలనుకున్నాం. అంతే. ఈ విషయం మీదే మహారాణి చిన్నాదేవి మేము పందెం వేసుకున్నాం.
పందెమా? కేవలం ఒక పందెం కోసం మీరిద్దరూ నన్ను స్వర్గానికి పంపించడానికి ఏర్పాట్లు చేశారా? ఒకవేళ నేను నిజంగానే స్వర్గానికి వెళ్ళిపోయి ఉంటాను.
రామకృష్ణ పండితులు గారు, మీరంతగా బాధపడాల్సిన అవసరం ఏమీ లేదు. మేము తమరిని కాపాడడానికి అన్ని ఏర్పాట్లు చేశాం కదా. పొగని సృష్టించాం, స్వరంగం చేయించాం. ఇదంతా మేం చేసింది తమరి క్షేమం కోసమే కదా.
మంత్రిగారు, అదంతా అదంతా మహారాజు గారు చేయించారా?
అవును రామకృష్ణ పండితులు గారు, ఇది సత్యమే.
రామకృష్ణ పండితులు గారు, మహారాణి చిన్నాదేవి ఈ పందెంలో ఖచ్చితంగా గెలిచారు. కానీ మా ఈ ఓటమికి మేము చాలా సంతోషిస్తున్నాము. పైగా తమరి విషయంలో తమరి విషయంలో మాకు గర్వంగా ఉంది.
అవును, మాకు కూడా గర్వంగా ఉంది.
ధన్యవాదాలు. నాకు కూడా సంతోషంగా ఉంది మహారాజా, తమరి పందెంలో ఓడిపోయినందుకు. లేకపోతే నేను స్వర్గవాసిని అయిపోయేవాణ్ణి. మహారాజా, మరొక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. తమరు పందెంగా ఏం పెట్టుకున్నారు?
పందెంగానా? పందెంగా అయితే మేమేమీ పెట్టుకోనేలేదే.
సరిపోయింది, పందెంగా కూడా ఏమీ పెట్టుకోలేదు. అంటే మీరిద్దరూ ఎటువంటి ప్రత్యేకమైన ప్రయోజనం లేకుండానే పందెం కట్టి నన్ను సరాసరి స్వర్గానికి పంపించే ఏర్పాట్లు చేశారన్నమాట.
ధన్యవాదాలు మహారాజా, మీరిద్దరు ధన్యులు.
అరే ఇంకా చాలు. కానీ తమరు మమ్మల్ని వదిలి మా పిలకకెందుకు పూజ చేస్తున్నారు?
స్వామి, మేం ఎక్కడో విన్నాం, ఒక పండితుని బుద్ధి వారి పిలకలోనే ఉంటుందట. అందుకే మేం ఈ పిలకలో అదృశ్య రూపంలో ఉన్న తమరి బుద్ధికి పూజ చేస్తున్నాం.
శారదాదేవి కూడా రామకృష్ణ పండితుని బుద్ధికి పూజ చేస్తూ ఉండుంటారు.
అవును గురువుగారు, రామకృష్ణ పండితుడి బుద్ధి ఎంత గొప్పది అంటే స్వర్గానికి పంపించే పన్నాగం నుంచి కూడా తప్పించుకుని తిరిగి వచ్చాడు.
అరే నోర్ముయండ్రా మూర్ఖులారా, మీరిద్దరూ రామకృష్ణ పండితుణ్ణి అమావాస్య కంటే ముందు పట్టుకోలేకపోయారు. లేకపోతే మేము అతగాడి పిలక పట్టుకుని అతన్ని విజయనగర సరిహద్దు అవతలకి పంపించుండేవాళ్ళం. అరే ఏంటిది ఆపో! అరే ఏంటిది? పసుపు మా పసుపు మా నోట్లోకి వెళ్ళిపోయింది.
తమరి శిరస్సు చాలా నున్నగా ఉంది, అందుకే మొత్తం అంతా జారి తమరి నోట్లోకి వెళుతుంది.
అయ్యో
నైవేద్యం పెడుతున్నాను స్వామి, కానీ పండు తమరి తల మీద నిలవడం లేదు.
మేక కొట్టేయండి.
ఏంటి?
అరే దుష్టుడా, గురువుగారికి నొప్పొస్తుంది కదా, ఒక పని చేద్దాం. ఒక రాయి తీసుకుని రాయితో గురువుగారి తల మీద గట్టిగా రుద్దుదాం. అప్పుడు తల నులుపుపోతుంది. అప్పుడు అన్నీ అక్కడ నిలుస్తాయి.
చాలా చక్కటి ఆలోచన.
ఆ చెప్పండి గురువుగారు.
ఇలా దగ్గర్రా.
సరిగ్గా
దానివల్ల మాకు గొంతు నొప్పి కలగదా చెప్పు.
మా దగ్గర ఒక ఉపాయం ఉంది.
ఏంటి తమరు చేసింది? సరే, తమరి పూజ పూర్తయిందా?
లేదు స్వామి, ఇంకా అగ్ని వెలిగించడం మిగిలే ఉంది. అవునండి.
మా పిలకకి నిప్పంటిస్తావా?
లేదు లేదు స్వామి, దీపానికి తమకి హారతి కూడా ఇవ్వాలి కదా.
గురుమాత, కొంచెం దగ్గరగా రండి. తమరు మర్చిపోయినట్టున్నారు, తమరు గురువు గారికి కాదు వారి పిలకకి పూజ చేస్తున్నారు.
చాలు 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 చాలు, చాలా ఎక్కువైంది. ఇంకా ఇవన్నీ పక్కన పెట్టి ఈ పండ్ల దుకాణం ఉంది కదా, దాన్ని మా తల మీద నుంచి తీయి.
లేదు లేదు స్వామి, తమరు సూర్యాస్త సమయం వరకు ఇలానే ఉండాలి.
ఏంటి?
అవునండి
ఎందుకలా? మేము సభకి ఈ పరిస్థితిలో ఎలా వెళ్ళగలం?
స్వామి, ఇవి గనక తమరు తీసేస్తే అనర్థం జరిగిపోతుంది. తమరు ఒక సంవత్సరం పాటు ఇలానే ఉండాల్సి వస్తుంది.
ఒక సంవత్సరం?
అవును స్వామి.
వరుణమాల, మేం కనుక ఈ విధంగా సభకి వెళ్తే అందరూ మమ్మల్ని చూసి నవ్వుతారు.
గురువుగారు తల బాగా పెట్టుకుని వెళ్ళండి, అప్పుడు పండ్ల మీద ఎవరి దృష్టి పడదు.
ఇది చాలా బాగుంది స్వామి. స్వామి, తమరి ముఖం తేజస్సుతో వెలిగిపోతుంది.
అలాగా, ఇక మేం వెళ్ళొచ్చా? ధన్యవాదాలు.
అనుమతి లేకుండా ప్రవేశించడం కుదరదు మహాశయ.
ఎంతటి దుస్సాహసం! మా మార్గానికి అడ్డు చెప్తావా? మేమెవరో నీకు తెలీదా?
క్షమించండి మహాశయ, తమరిని తలపాగాలో గుర్తుపట్టలేకపోయాం.
ద్వార సురక్ష వ్యవస్థ మీద ధ్యాస పెట్టు, మా తలపాగా మీద కాదు.
ప్రణామాలాచార్య. ఏమిటి విషయం? ఈరోజు తమరి తలపాగా ఎందుకు పెట్టుకున్నారు?
తలపాగా ఆ అది బయట బాగా ఎండగా ఉంది కదా, సూర్య భగవానుడు పూర్తి శక్తితో ప్రకాశిస్తున్నాడు.
ఆ, అది నిజమే, కానీ రాజ్యసభలో అయితే అసలు ఎండలేదు కదా ఆచార్య.
ఇది మా తల, మా తలపాగా. మేము ఏమైనా చేసుకుంటాం. మేము తమకు చెప్పాల్సిన అవసరం, తమరు ఇంక అడగాల్సిన అవసరం ఏమీ లేదు.
అలాగే, తమరాజ్ఞ.
తలపాగా,
ఇదేంటి ఆచార్య, తమరు ఈ తలపాగా ఎందుకు పెట్టుకున్నారు? తమకి ఏమైనా చలిగా అనిపిస్తుందా?
మళ్ళీ తలపాగా గురించి. మంత్రి గారు, ఎవరైనా ఒక వ్యక్తికి చలిగా అనిపిస్తే వారు అగ్ని సమక్షంలో కూర్చుంటారు, వేడిని కలిగించే వస్త్రాలని ధరిస్తారు. చల్లగా ఉండే తలపాగని పెట్టుకుని తిరగరు కదా.
క్షమించండి ఆచార్య, దయచేసి తమరి స్థానంలో ఆసీనులు కండి.
ప్రణామాలాచార్య. తమరు ఈరోజు తలపాగా ఎందుకు పెట్టుకుని వచ్చారు?
మళ్ళీ తలపాగా. కొత్వాల్, మా తలపాగా గురించి ఇంకొక్క మాట మీరు మాట్లాడినా సరే మేం మేం మా మంత్రశక్తితో తమరిని భస్మం చేసేస్తాం.
క్షమించండి, క్షమించండి ఆచార్య, క్షమించండి.
ఈ తలపాగా పెట్టామో లేదో బ్రతుకు దుర్భరం అయిపోయింది. ఎవరిని చూసినా అందరూ మా తలపాగా గురించే మాట్లాడుతున్నారు. ఇంకా ఎవరైనా మా తలపాగా గురించి ఒక్క మాట మాట్లాడినా సరే మేం మేము దీన్ని తీసి బయట పారేస్తాం.
సామ్రాట్టులకే సామ్రాట్, రాజులకే రారాజు, మహాబలి బాహుబలి మహారాజు కృష్ణదేవరాయల వారికి, మహారాజు కృష్ణదేవరాయల వారికి, మహారాజు కృష్ణదేవరాయల వారికి
జై.